నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెట్టింగ్ యాప్స్ వ్య‌వ‌హారంలో కీలక ప‌రిణామం. తిరుమల అలిపిరి చెక్ పాయింట్ దగ్గర ఓ వ్యక్తి హల్చల్. వైసీపీ నేతలెవరూ భయపడరు, కానీ కనిపించరు. జైషాతో లోకేష్ బాండింగే వేరు. పోలీసులు మమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారు. రంజాన్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మంత్రి జూపల్లి. ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడం, మళ్లీ వస్తాం, మీ సంగతి చూస్తామని వైసీపీ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరీ బహిరంగంగానే హెచ్చరికలు జారీ చేస్తుంటారు. అయితే వారి నిర్వాహకులపై కేసులు నమోదు కాగానే కనిపించకుండా పోతారు. కనీసం విచారణ కూడా హాజరు కారు. నెల్లూరులో ఇంద్రభవనాన్ని కట్టుకున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ ఇంట్లో ఉండకుండా పరారయ్యారు. ఇక క్వార్ట్స్ ఖనిజాన్ని కొల్లగొట్టిన కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు నమోదు కాగానే ఆయన సేమ్ డైలాగ్ కట్టి కనిపించకుండా పోయారు. కనీసం విచారణకొస్తారేమోనని ఆయన ఇంటికి వెళ్లిన పోలీసులకు ఇంట్లో ఎవరూ లేరన్న సమాధానమే వచ్చింది. ఇక దాంతో ఆయన ఇంటికి నోటీసులు అంటించి వెళ్లారు. కాకాని గోవర్ధన్ రెడ్డి సోమవారమే విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ఆయన ఎవరికీ అందుబాటులోనే లేరు. ఆయన ఫోన్ ఉపయోగించడం లేదు, స్విచ్ ఆఫ్ చేసి ఉంచారు. ఇక వేరే ఎవరిదో ఫోన్ వాడుతున్నారు. నెల్లూరులోనే దాక్కున్నారా లేకపోతే చెన్నై, బెంగళూరు వెళ్లారా అన్నదానిపై అత్యంత సన్నిహితులకే క్లారిటీ లేదు. అయితే ఆయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారని, అది రాగానే ఆయన బయటకు వస్తారని అంటున్నారు. ఇక విచారణకు హాజరు కాకపోతే విచారణకు సహకరించడం లేదని పోలీసులు కోర్టులో చెబుతున్నారు. అందుకే విచారణకు హాజరవటమే మంచిదని సలహాలిచ్చేవారు కూడా ఉన్నారు. ముస్లిం సోదరులకు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. కొల్లాపూర్లోని ఖాదర్ పాషా ఈద్గాలో రంజాన్ సామూహిక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం ముస్లిం సోదరులకు ఆలింగనం చేసుకుని ఆత్మీయ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ రంజాన్ మాసం ఎంతో పవిత్రమైంది. అల్లాదయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. మత సామరస్యానికి ప్రతీక రంజాన్ అని, అల్లా బోధనలు సమాజానికి ఆదర్శమన్నారు. ఇక ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వం అన్ని వర్గాల పండుగలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని, తెలంగాణ రాష్ట్రంలో సర్వమత సామరస్యంతో ఉందన్నారు.
ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం విఠలాపురంలో ఓ వ్యక్తి జీవ సమాధి అయ్యేందుకు ప్రయత్నించాడు. 5 అడుగుల మేర గుంట తీసుకుని ఒంటిపై బట్ట లేకుండా గుంటలోకి ప్రవేశించాడు. అనంతరం ఆ గుంటపై ఇనుప రేకు పెట్టి మట్టితో పూడ్చివేయమని చెప్పగా గ్రామస్తులు ఆ గుంటను పూడ్చారు. సుమారు 5 గంటల పాటు ఆ వ్యక్తి ఆ గుంటలోనే ఉన్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకొని అతని దీక్షను భగ్నం చేసి జీవ సమాధి నుండి అతన్ని బయటకు తీసి గుంటను పూడ్చారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తాళ్లూరు మండలం విఠలాపురానికి చెందిన కైపు కోటిరెడ్డికి గత కొన్ని సంవత్సరాలుగా భూదేవి అమ్మవారు ఒంట్లోకి వస్తుందని, అమ్మవారిపై భక్తితో 30 అడుగుల లోతులో 30 లక్షల రూపాయలతో ఓ గుడిని కూడా నిర్మించాడు. భూదేవి అమ్మవారి విగ్రహానికి నిత్యం పూజలు కూడా చేస్తున్నాడు. ఉగాది రోజు అతను జీవ సమాధి అవుతున్నాడంటూ గ్రామస్తులకు తెలియటంతో చూసేందుకు గ్రామస్తులు అక్కడికి భారీగా చేరుకున్నారు. కోటిరెడ్డి గుంటలో కూర్చొని దీక్ష చేపట్టిన కొన్ని గంటల్లోనే పోలీసులొచ్చి జీవ సమాధి నుండి బయటకు తీశారు. ప్రపంచంలోనే భూదేవి అమ్మవారి ఆలయం ఎక్కడా లేదని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో నేనే నిర్మించానని అతను చెప్తున్నాడు. ఇక తన పేరే భూదేవి పుత్రుడనని, ప్రపంచ శాంతి కోసమే ఈ దీక్ష చేపట్టినట్లు ఆ భక్తుడు తెలిపాడు.
ప్రపంచ శాంతి కొరకు ప్రాణ త్యాగానికైనా వెనుకాడబోనని భూదేవి తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై భూదేవి తల్లి.
మీ పేరేం పేరండి?
భూదేవి పుత్రుడు.
మీ పేరు, పూర్తి పేరు?
పేరుతో సంబంధం లేదు నాకు, పేరులోకి వీరు లేరు అవసరం లేదు, కులాలు మతాలు ఎన్ని పని లేదు నాకు.
ఎన్ని రోజులు నేను చేస్తున్నారు మీరు?
నేను దీక్ష పెట్టింది ఇవాళ తెల్లదాన్ని మొదలుపెట్టింది.
ఈరోజు
24 గంటల సేపు దీక్ష చేస్తానని చెప్పి అమ్మవారు చెప్పింది చేయమని చెప్పి చేస్తున్నా. అది నేను ప్రపంచం అంతా బాగుండాలి, కులాలు మతాలు లేకుండా అంతా ఒకటిగా ఉండాలి. ప్రపంచం అంటే అందరికీ అమ్మ భూదేవి తల్లి, ప్రతి ఒక్కరికి అమ్మ, మనుషులకే కాదు సకల కోటి జీవరాశులకు, మానవులకు, దేవుళ్ళు దేవతలకి అందరికీ అమ్మ భూదేవి తల్లి. మీరు కట్టుకునే గుడ్డ, తినే తిండి, ఉండే ఇల్లు ప్రతి ఒక్కటి అమ్మవారు ఇచ్చిందే. ప్రపంచంలో ఎక్కడా కూడా అమ్మవారు లేదు, ఎక్కడుంది? ప్రపంచవ్యాప్తంగా అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు, సాక్షాత్ అమ్మవారు ఇక్కడ ఉన్నారు. అమ్మవారే చేపిస్తే నేను చేస్తున్నాను తప్పే నాదేం లేదు. నేను వరకు మొత్తం మట్టి బొమ్మను మాత్రమే.
ప్రతి సంవత్సరం చేస్తారా?
ఇప్పుడు ఇక్కడ నుంచి డైలీ చేస్తా, ప్రతి సంవత్సరం కాదు. ఇక్కడ ఇవాళ మొదలుపెట్టింది చేయటం. ఇంతకుముందు చేసుకుంటా బాగా గుడిలో, అమ్మవారికి గుడిలో డైలీ ఇంతకుముందు కింద చేసుకుంటా. ఇప్పుడు చేయాలి 24 గంటలు చేయాల్సింది. వీళ్ళు పోలీసులు మొత్తం వీళ్ళు అందరూ వచ్చి గందరగోళం చేసి మొత్తం దీక్ష మొత్తం పక్కన చేసి పెట్టినారు వీళ్ళు.
ఈరోజే ఎందుకని?
ఇవాళ ఒక కొత్త సంవత్సరం అమ్మవారు చెప్పింది కొత్త సంవత్సరం స్టార్ట్ చేయమని. అమ్మవారు చెప్తే చేస్తున్నా.
మీకు అమ్మవారు ఒంట్లో వస్తారా? అమ్మవారు వస్తారు మీకు?
నేను ఒంట్లో ఉంది పద్దాక అమ్మవారు ఆల్రెడీ నేను మా అమ్మవారు అంతా ఏది చేసినా ప్రతి ఒక్కటి నేను తిన్నా, ప్రతి మాట మాట్లాడాలంటే నా అమ్మవారితో వచ్చింది. ఏదైనా అమ్మవారు చెప్తే నేను చేస్తా, చేయకపోతే నేను ఇప్పుడు ఈ రకంగా గుడి కట్టి 12 సంవత్సరాలు అవుతుంది అమ్మవారు లోగా గుడి.
ఎవరు?
మరి బయట అమ్మ నేను ఒక్కనే కట్టే గుడి, 2 గుళ్ళు కట్టి అమ్మవారికి ఎంతన్నా ఖర్చు కాదండి.
ఎంత అయింది ఖర్చు గుడికి?
1 కోటి రూపాయలు ఇది లెక్క వడ్డీతోటి. ఆ రోజు 15 లక్షలు అయింది. డబ్బులు సమస్య కాదు ఇది. ఎంత నేను చేసా అంటే అక్కడ నువ్వు చూసి కట్టింది కాదు, ఇంకొక చేతి కట్టింది కాదు. ఇది నేను మొత్తం నేను సొంతం కట్టుకున్నాను, అమ్మవారి చేతి కట్టింది ఇది. ఇలా కట్టాలంటే మామూలుగా అమ్మవారు
కేంద్ర హోంమంత్రి అమిత్ షా కుమారుడు ఐసీసీ చైర్మన్ జైషాతో నారా లోకేష్ కు ఒక ప్రత్యేకమైన బాండింగ్ ఉంది. విశాఖలో ఐపీఎల్ మ్యాచ్ చూసేందుకు జైషా ప్రత్యేకంగా వచ్చారు. నారా లోకేష్ ఈ మ్యాచ్ కోసం ఆయన్ను వచ్చేలా ఒప్పించినట్టుగా తెలుస్తోంది. ఐపీఎల్ మ్యాచ్ జరిగిన చోటకల్లా జైషా వెళ్లరు, కానీ విశాఖ వచ్చారు. మ్యాచ్ తర్వాత ఓ సాంప్రదాయ తెలుగు వంటకాల హోటల్కు వెళ్లి డిన్నర్ కూడా చేశారు. ఎప్పుడు వారి వైపు కెమెరా కనిపించినా ఆప్తమిత్రులా మాట్లాడుకుంటూ కనిపించారు. ఇక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కు ఐసీసీ చైర్మన్ జైషా నారా లోకేష్ ను ఆహ్వానించారు. అప్పుడు లోకేష్ కూడా వెళ్లి వచ్చారు. అప్పుడే వారు మిత్రులుగా మాట్లాడుకోవటం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు మరోసారి వారి మధ్య ఫ్రెండ్షిప్ హైలైట్ అయింది. జైషా ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు, క్రికెట్ వ్యవహారాలని చూసుకుంటున్నారు. ఐసీసీ చైర్మన్ గా ఉన్న ఆయనకు బీసీసీఐలోనూ తిరుగులేని పట్టుంది. ఆయన తలుచుకుంటే ఏపీకి ఓ ఐపీఎల్ టీం వస్తుంది, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వస్తుంది. ఈ విషయంలో నారా లోకేష్ ప్రయత్నాలు చేస్తున్నారని అనుకోవచ్చు. ఇక ఏపీలో క్రికెట్ మెరుగుకు జైషా సహకరించే అవకాశాలు ఉన్నాయి. తిరుమల అలిపిరి చెక్ పాయింట్ దగ్గర ఓ అన్యమతస్థుడు హల్చల్ చేశాడు. బైక్ పై తిరుమల వైపు దూసుకెళ్లాడు అమీర్ అంజాద్ ఖాన్ అనే ముస్లిం వ్యక్తి. ఇక ఈ క్రమంలో పలు వాహనాలను కూడా ఢీకొట్టాడు. అతన్ని జీఎన్సీ టోల్గేట్ వద్ద విజిలెన్స్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. బెట్టింగ్ యాప్స్ వ్య‌వ‌హారంలో కీలక ప‌రిణామం చోటు చేసుకుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. SIT ఏర్పాటు చేస్తూ డీజీపీ జితేందర్ ఉత్తర్వులు జారీ చేశారు. SIT ప్రధాన అధికారిగా ఐజీ రమేష్ ను నియమించారు. ఇక ఇందులో సభ్యులుగా ఎస్పీలు సింధు శర్మ, వెంకటలక్ష్మి, అదనపు ఎస్పీలుగా చంద్రకాంత్ శంకర్ ఉన్నారు. ఇక బెట్టింగ్ యాప్స్ వ్య‌వ‌హారంలో ఇప్పటికే పంజాగుట్టతో పాటు సైబరాబాద్, మియాపూర్ పోలీస్ స్టేషన్లలో 25 మంది సెలబ్రిటీలపై కేసులు నమోదయ్యాయి. ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం ఇప్పుడు SIT ను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇక దీనిపై నెలన్నర రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని డీజీపీ జితేందర్ SIT ను ఆదేశించారు. హెచ్సియు యూనివర్సిటీలోని 400 ఎకరాల్లో జేసీబీలు పెట్టి చెట్లు, రాళ్లు తొలగిస్తున్నారు. ఇక ఈ విషయం తెలుసుకుని యూనివర్సిటీకి వెళ్తే భారీగా పోలీసులు మోహరించి మమ్మల్ని అరెస్టు చేశారు. మహిళా విద్యార్థుల్ని మరియు మమ్మల్ని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లకుండా ఎక్కడికో తీసుకెళ్తున్నారంటూ students union general secretary Nihad అంటున్నారు.
Everyone, today we reached the East Campus with getting the information that police was barricading the entire East Campus and JCBs were working to destroy the forest over there, and we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away, and this is not a detention also. They are not telling where they are taking us. There are 6 students here in this vehicle and they are taking us away, and they are not even telling us to where they are taking us. They have already crossed the Gachibowli PS. This is clear kidnapping from the police. The students are here.
There are 3 girls in this.
And there are 3 girls in this vehicle. They have forcibly taken us. They have touched the girls without consent, and this cannot be tolerated.
What they will do?
I request everyone to reach East Campus as soon as possible.
वो लोग जबरदस्ती हमको उठा के लेके जा रहे हैं। हम कैंपस में आए थे पूछने के लिए कि क्यों यहाँ बुलडोजर आया है, खड़े हुए थे, सवाल कर रहे थे, कुछ नहीं किए थे। और मैं तो वापस भी जाने लगी थी, मुझे उठा के, मुझे बहुत गंदी गंदी जगह पे छू के, मेरे बिना परमिशन में मुझे उठा के इस ट्रक में डाल दिया गया है और मेरा फोन भी छीन लिए। मुझे इतना जगह पे छुआ है, मैं बोल भी नहीं सकती। मैं स्टूडेंट कम्युनिटी को अपील करती हूँ, बहुत बड़े संख्या में इकट्ठे हुई है, ये मोबिलाइजेशन बहुत ज़रूरी है। इनको भी दिखाना पड़ेगा कि छात्रों की एकता कितनी ज़रूरी है।
తెలంగాణ రాష్ట్రంలో ఇటీవలే ప్రకటించిన గ్రూప్ 1 ఫలితాల్లో కొత్తకోట మండలం వడ్డేవాట గ్రామానికి చెందిన మండ్ల పుష్పలత, మండ్ల వెంకటస్వామి కుమారుడు మండ్ల పవన్ కుమార్ 510 మార్కులు సాధించి నేడు ప్రకటించిన ర్యాంకులలో రాష్ట్ర స్థాయిలో 25వ ర్యాంక్ ప్రకారం 10వ ర్యాంక్, బీసీఏ గ్రూప్లో 2వ ర్యాంక్ సాధించి అడిషనల్ కలెక్టర్గా సెలెక్ట్ కాబోతున్నారని కుటుంబ సభ్యులు పోలీస్ వెంకటస్వామి తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ పవన్ కుమార్ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
పేదవాళ్ళ ఆకలి తెలిసినోడుగా ఖచ్చితంగా ఈ పథకాన్ని కాంగ్రెస్ ప్రారంభించింది కాబట్టి నిలిపేయాలన్న ఆలోచన చేయలే. ఆనాడు పెద్దలు జానారెడ్డి గారి సలహా మేరకు, సూచన మేరకు కేవి సత్యనారాయణరావు గారు లాంటి వాళ్ళు ఈ పథకాన్ని కొనసాగించాలి అని 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ఆనాడు అన్న ఎన్టీఆర్ తీసుకొచ్చి పేదలకు తెల్ల బియ్యం తెల్లన్నం తినే అవకాశం 83లో కల్పించిండ్రు. ఆనాడు పెద్దలు జానారెడ్డి గారు క్రియాశీలక పాత్ర పోషించిండ్రు ఆ కార్యక్రమంలో.
ఆ తర్వాత కాలక్రమేణా బియ్యం ఇచ్చుకుంటూ వచ్చినాం. పంటలలో మార్పు వచ్చింది, ప్రజల ఆలోచనలో చైతన్యం వచ్చింది. ఈనాటికి ఆనాడు మొదలుపెట్టిన దొడ్డు బియ్యమే ఈ రోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సరఫరా చేస్తుంది. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి వచ్చిన యువకులకు గుర్తు చేయాలి, పేదవాళ్ళ ఆకలి తీర్చడానికి ఆనాడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ ఈ రోజు మనం ఏదైతే రేషన్ షాపులు అంటున్నామో 1957లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదట ఈ ప్రాంతంలో ప్రధానమంత్రి ఉన్నప్పుడు పేదలకు ఆహార భద్రత కల్పించాలని 70 ఏళ్ల క్రితమే పీడిఎస్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఇవాళ ఆ పౌర సరఫరాల శాఖనే దొడ్డు బియ్యం పథకాన్ని అమలు చేస్తుంది. మేం బాధ్యత చేపట్టిన తర్వాత 2000 పైగా మిల్లర్లు ఉన్నాయి. ఈ ప్రాంతంలో రైస్ మిల్లులకు ప్రతిదీ మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ ప్రాంతంలో దేశంలోనే అత్యధికంగా వడ్లు పండించే ప్రాంతం. ఇవాళ నల్గొండ జిల్లాలో 12 లక్షల ఎకరాలలో వరి పండిస్తున్నారంటే ఇక్కడి రైతాంగం వడ్లు ఎన్ని పండిస్తారో ఈ రోజు ఈ దేశంలోనే అత్యధికంగా వడ్లు పండించే రైతులు ఈ ప్రాంతంలో ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడినా, మేము సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సమీక్ష చేసినాం. మిల్లర్ల దగ్గర ఆనాటి ప్రభుత్వం 21,000 కోట్ల రూపాయల వడ్లను మిల్లర్ల దగ్గర తాకట్టు పెట్టింది. మిల్లర్లను పిలిచి సమావేశం పెట్టి ప్రభుత్వం 21,000 కోట్ల రూపాయల వడ్లు మీ దగ్గర దాచిపెడితే ఎక్కడున్నాయో లెక్క చెప్పుండ్రి, లెక్క చెప్పకపోతే పైసలు కట్టుండ్రి అంటే పైసలు కట్టేటోడు లేడు, వడ్లు ఇచ్చేటోడు లేడు. అదేవిధంగా ఈరోజు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం పోతే ఉచితంగా ప్రతి మనిషికి రాష్ట్రంలో 3 కోట్ల మందికి ప్రభుత్వం ఉచిత బియ్యం ఇస్తే ఆ బియ్యం 10 రూపాయలకు మళ్ళా మిల్లర్లే కొంటుండ్రు. ఆ మిల్లర్లు మళ్ళా ప్రభుత్వానికి 30 రూపాయలకు సరఫరా చేస్తున్నారు. ఈ సైక్లింగ్ మొత్తం అన్ని చూసినాం, ఆలోచన చేసినాం. ఇవాళ ముఖ్యమంత్రిగా ఎన్నో రకాల ప్రయత్నం చేసినాం. 7,000 కోట్ల రూపాయల వడ్లను అమ్మాలని టెండర్లు పెట్టినాం. ఇవాళకి 3,000 కోట్లకు సంబంధించిన వడ్లే వచ్చినాయి, కానీ మిగతా మిల్లర్లు సహకరిస్తలేరు. దీనికి ప్రధానమైన కారణం దొడ్డు బియ్యం ఇవ్వడంతో పేదవాళ్ళు దొడ్డు బియ్యం ఈరోజు వండుకుంటలేరు, తింటలేరు. ప్రతివాడు సన్న బియ్యం తినాలన్న ఆలోచన, కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మెరుగాయి. ఈ రోజు మనం పంచిపెట్టే దొడ్డు బియ్యం పేదవాడు వండుకుంటలేడు, తింటలేడు. ఇది మిల్లర్ల మాఫియా లేకపోతే దళార్ల చేతుల్లోకి ఈ దొడ్డు బియ్యం వెళ్ళి 10,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దళార్ల దోపిడీకి గురైతున్నాయి. అందుకే ఆలోచన చేసిన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడిన, సహచర మంత్రివర్గ సభ్యులతో చర్చించిన, భట్టి విక్రమార్క గారిని ఒప్పించిన, ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వాలి.
ఉగాదో దీపావళి సంక్రాంతి పండుగ కాదు, పేదవాడి ఇంట్లో ప్రతిరోజు పండుగ ఉండాలి, సన్న బియ్యం వండాలి, పేదవాడి కడుపు నింపాలి. ఆ బాధ్యత మేము తీసుకోవాలి సోనియమ్మ నాయకత్వంలో అని ఆలోచన చేసినాం. ఇవాళ మిత్రులారా, ఇందిరమ్మ రోటీ కప్డా ఔర్ మకాన్ తర్వాత, విజయభాస్కర్ రెడ్డి ఎన్టీ రామారావు గారి బియ్యం పథకం తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారికి ఈ దేశం రుణపడి ఉండాలి. చట్టబద్ధత లేదు, అందుకే ఆహార భద్రత చట్టాన్ని పార్లమెంటులో తెచ్చి పేదవాడికి తినడానికి అవసరమైన అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఆహార భద్రత చట్టం శ్రీమతి సోనియా గాంధీ గారు పార్లమెంటులో తెచ్చి పేదవాడి ఆకలి తీర్చడానికి సోనియమ్మ చట్టాలు చేసింది. పెద్దలు చెప్పేటోళ్ళు, మా నాయనమ్మ చిన్నప్పుడు అనేది, భార్య జీతం చూస్తుంది, అమ్మ ఆకలి చూస్తుందని. భార్య మొగుడుకొచ్చే జీతం లెక్కేస్తుందంట, అమ్మనేమో కొడుకు కడుపులో ఉన్న ఆకలిని అంచనా చేస్తుందంట. ఆ అమ్మ పాత్ర సోనియమ్మ పోషించి ఈ బిడ్డలకు ఆకలి ఉండొద్దు, ఆహార భద్రత చట్టాన్ని తేవాలి, పేదవాడిని ఆదుకోవాలని సోనియమ్మ ఆహార భద్రత చట్టం తెస్తే దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం ద్వారా ఆ ఆకలి తీర్చాలని పెద్దలు మిత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా ఈ రోజు దేశంలోనే మిత్రులారా 10 ఏళ్ళు మేధావుల మన్నోళ్ళు, 80,000 పుస్తకాలు చదివినోళ్ళు, తెలంగాణ మూల మూలన నర నరాన నాకు తెలుసు ఎవనికి తెలుసు అని అడిగినోడు 10 ఏళ్ళలో ఎన్నడన్న సన్నబియ్యం పేదోళ్ళకి ఇయ్యాలని ఆలోచన చేసిండా? మీరు ఒరేస్తే ఉరేసుకున్నట్టే అని మిమ్మల్ని భయపెట్టిండు. ఆయన ఫామ్ హౌజ్లో 1000 ఎకరాల వరి పండించి, మిత్రులారా ఇది బాగా తెలంగాణ రైతాంగం వినాలి. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు విజ్ఞప్తి చేసిండు, మీరు వరి వేయొద్దు, మేము వడ్లు కొనం, ఒకవేళ ఒరేసుకుంటే మీరు ఊరేసుకున్నట్టే అని. ఆయన చెప్పిందే నిజమైతే అదే సీజన్లో అదే పంటలో దాదాపుగా ఎర్రవల్లి ఆయన ఫామ్ హౌస్లో 1000 ఎకరాల వడ్లు పంపిస్తే కావేరి సీడ్స్ అనే కంపెనీ 4,500 రూపాయలకు క్వింటాలు ఆయన ఫామ్ హౌస్లో పండించిన వడ్లు కొన్నారు. మిత్రులారా, నేను ఇది అధికారికంగా ఆరోపణ చేస్తున్న వారి మీద. నేను అడుగుతున్న తెలంగాణ రైతాంగాన్ని, మనం పండించిన వడ్లు 2000 కొనేటోడు దిక్కు లేదు, రైతులు ఊరేసుకుంటుంటే వడ్లు కొనక చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్లో పండించిన వడ్లు 4,500 రూపాయలకు క్వింటాలు కొన్నారంటే అవి వడ్లా లేకపోతే అందులో బంగారం పండుతుందా అని నేను అడుగుతున్నా.
దొరగారి ఫామ్ హౌస్లో వండితే 4,500కు అమ్ముకుంటాడు. మన దళితులు గిరిజనులు వండిస్తే వడ్లు కొనేటోడే లేడు. అందుకే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఆలోచన చేసినాం, చర్చించినాం. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎన్ని కోట్లైనా పర్వాలేదు, పేదలు పండించిన ప్రతి చివరి గింజ వరకు ప్రభుత్వమే కొంటుంది. సన్న వడ్లు పండిస్తే 500 బోనస్ ఇస్తామని చెప్పి నిర్ణయించి ఇవాళ 500 రూపాయల బోనస్ ఇస్తున్నాం. నల్గొండ వాళ్ళు తెలివైన వాళ్ళు, చైతన్యం ఉన్నోళ్ళు, ఏదైనా అడ్వాన్స్గా అందిపుచ్చుకుంటారు. అందుకే 12 లక్షల వరి పండిస్తే మీ వాళ్ళే 8 లక్షలు ఇవాళ సన్నవడ్లు పండిస్తూ రాష్ట్రంలోనే అత్యధికంగా సన్నవడ్లు పండించేది నల్గొండ జిల్లా. ఇవాళ అత్యధికంగా రుణమాఫీ జరిగినా, అత్యధికంగా సన్న ఓట్లకు బోనస్ వచ్చినా అది నల్గొండ జిల్లాకే అత్యధికంగా వచ్చింది. అది మీ చైతన్యానికి, మీ పట్టుదలకు మారు పేరు. ఇవాళ అందుకే పండించిన రైతుకు బోనస్ ఇవ్వాలి, వినియోగదారుడు పేదవాడికి కడుపు నిండా తెల్లన్నం సన్న బియ్యం పెట్టాలి అని ఇవాళ సన్న బియ్యం పథకాన్ని ఇవాళ హుజూర్ నగర్ గడ్డ మీద మనం ప్రారంభించుకున్నాం మిత్రులారా. ఆనాడు కొమరం భీముడు మొదలుపెట్టిన జల్ జమీన్ జంగిల్ పోరాటం నుంచి ఆ తర్వాతి తరంలో చాకలి ఎల్లమ్మ, దొడ్డి కొమరయ్య భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల కమలాదేవి ధర్మ భిక్షం చేసిన పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం తర్వాత ఇందిరమ్మ తెచ్చిన రోటీ కప్డా ఔర్ మఖాన్ పథకం తర్వాత విజయభాస్కర్ రెడ్డి, ఎన్టీ రామారావు తెచ్చిన బియ్యం, తెల్ల బియ్యం పథకం తర్వాత ఈనాడు గొప్ప పథకం ఏదైనా ఉంది అంటే ఈనాడు మనం ప్రారంభించుకున్న సన్న బియ్యం పథకం చరిత్రలో నిలబడుతుంది. ఆ చరిత్రకు హుజూర్ నగర్ వేదిక కావడం తెలంగాణ ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి ఈనాడు నేను చెప్పదలుచుకున్న మిత్రులారా, ఇది ఆషామాషి పథకం కాదు. ప్రభుత్వం ఎవడో ఇష్టం ఉన్నోడో ఇష్టం లేనోడో వస్తే ఈ పథకాన్ని రద్దు చేసే పథకం కాదు. చరిత్రలో ఎవరు వచ్చినా, ఎన్ని తరాలు మారినా, ఏ ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈ సన్న బియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చెయ్యరు. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం. ఆ పథకాన్ని ఇయ్యాల మీరందరూ వేలాది మంది యువకులే కాదు, వేలాది మంది ఆడబిడ్డలు హెలికాప్టర్ నుంచి నేను చూస్తే చీమల దండే హుజూర్ నగర్ వైపు కదులుతున్నట్టుగా కృష్ణా నది మొత్తం ఉవ్వెత్తున ఉప్పొంగి సునామీలో హుజూర్ నగర్ కమ్మేసినట్టుగా మిమ్మల్ని అందరినీ గాల్లో నుంచి చూస్తుంటే ఒక ఉద్వేగం ఈ రోజు నాకు అనిపిస్తుంది. నా గుండెల్లో ఒక భావోద్వేగం ఉంది. ఈ చైతన్యానికి ఈరోజు మీరందరూ ప్రతీక. అందుకే మిత్రులారా, చాలా విషయాలు మాట్లాడాలని ఉన్నది, కానీ ఆలస్యమైంది. ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈ నల్లగొండ కోసం ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టిన నాగార్జున సాగర్ కావచ్చు, ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో మొదలుపెట్టిన శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిలసాగరు, ఆర్టీఎస్, ఈ ప్రాజెక్టులనే కాకుండా ఎస్ఎల్బిసి టన్నెల్, ఎలిమిలేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకాలు, ఇవన్నీ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికి మొదలుపెట్టినాం. తెలంగాణ వచ్చినప్పటి నుంచి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు ఎస్ఎల్బిసి టన్నెల్ను 10 కిలోమీటర్లు ఆర్త పార్త సంవత్సరానికి 1 కిలోమీటర్ పూర్తి చేసిన ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తయి 3,60,000 ఎకరాలు నల్గొండ జిల్లాకు నీళ్లు వస్తుండే. మీ మీద కక్ష కట్టి, మీ మీద పగబట్టి ఎస్ఎల్బిసి టన్నెల్లు పడావు పెడితే మళ్ళీ ఈ రోజు మనం వచ్చినాక ప్రారంభించుకున్నాం. ఆనాడు ఎస్ఎల్బిసి టన్నెల్ ఆషమాషిగా రాలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జానారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి మాకు నీళ్లు కావాలి, కృష్ణానది జలాలు మాకు రావాలి అని చెప్పి ఎస్ఎల్బిసి టన్నెల్ను ఆనాడు 2005-06లో ప్రారంభించుకున్నారు. మరి 44 కిలోమీటర్లల్లా 34 కిలోమీటర్లు పూర్తయిన ఎస్ఎల్బిసి టన్నెల్ 10 ఏళ్ల చంద్రశేఖరరావు సంవత్సరానికి 1 కిలోమీటర్ పూర్తి చేసిన ఎస్ఎల్బిసి పూర్తి అవుతుండే. కానీ చెయ్యలే. ఆయనకు మీ ఓట్ల మీద ధ్యాస ఉంది, మీ సీట్ల మీద ధ్యాస ఉంది, కానీ మీ నీళ్ళ మీద దాస లేదు, మీ కష్టాలను తీర్చాలన్న ఆలోచన లేదు. అందుకే ఇవాళ పౌర సరఫరాల శాఖ అయినా, ఇవాళ సాగునీటి పారుదల శాఖ అయినా మీ హుజూర్ నగర్లో ఉంది. పోయిన సంవత్సరం 24,000 కోట్లు ఈ శాఖకు నిధులిచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణలో పడవబడ్డ ప్రాజెక్టులను పూర్తి చేయాలి. కాళేశ్వరం కుప్పగూలిన ఆయన కాళేశ్వరం అంటాడు, మా వెంకన్ననేమో అది కూలేశ్వరం అంటాడు. 3 ఏళ్లలో 1,00,000 కోట్లు మింగిండు, కట్టిండు, కూలింది. నేనేం చెప్పినా అంటే పని మంత్రుడు పని చేస్తేనంట కుక్కతోక దానికి కూలిపోయిందంట. ఎక్కడైనా ఎవడైనా 1,00,000 కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టు 3 ఏళ్లలోనే కూలిపోయేది ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో ఎప్పుడైనా జరిగిందా? కాళేశ్వరం ఆయన ప్రపంచంలో 8వ వింత అన్నాడు. నాయన అది 8వ వింత కాదు, ప్రపంచంలో ఏకైక వింత. 1,00,000 కోట్లు పెట్టిన కాళేశ్వరం 3 ఏళ్ల కుప్ప కూలిందంటే మిమ్మల్ని ఊరేసిన పాపం పోదు మీది. 1,00,000 కోట్లు ప్రజల సొమ్ము దిగమింగి కాళేశ్వరం కట్టి కూలగొడితే కూడా మొన్నటి వానకాలంలో రైతులు కష్టపడి శ్రీరామ్ సాగరు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుల కింద, శ్రీశైలం, నాగార్జున సాగర్, భీమా, కోయిల్ సాగర్, నెట్టంపాడు లాంటి ప్రాజెక్టుల కింద 1,56,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు ఉత్పత్తి చేసి దేశంలోనే అత్యధికంగా వడ్లను పండించిన రాష్ట్రంగా తెలంగాణ చరిత్రలో ఉంది. ఈసారి యాసంగిలో కూడా అత్యధికంగా వడ్లు పండే పరిస్థితి ఉన్నది. ఇవాళ మిత్రులారా, అందుకే మీ శ్రమ ఎక్కడికి పోదు. నేను ఇవాళ ఉదయం పంచాంగం సందర్భంగా చెప్పిన మా ఆలోచనలో లోపం లేదు. మేము ఒక సంకల్పాన్ని పెట్టుకుంటే మంచి ఆలోచనతో మంచి బుద్ధితో ఏ సంకల్పాన్ని పెట్టుకున్నా, నేను మొట్టమొదటిసారి జడ్పీటీసీ ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు ప్రజలకు చెప్పిన ప్రజా సేవ చేయడానికి నేను వచ్చినాను. నా సంకల్పం మంచిది కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదించారు. 9 నెలలకే ఎమ్మెల్సీ ఇండిపెండెంట్గా నిలబడ్డా. మా జిల్లా ప్రజలకు చెప్పిన ఏదో ఒక రోజు జిల్లాకు మంచి పేరు తెస్తా, నన్ను ఆశీర్వదించండి అంటే 2007లో ఎమ్మెల్సీగా ప్రజలు ఆశీర్వదించారు. 2009లో ఎమ్మెల్యేగా, 2014లో ఎమ్మెల్యేగా, 2018లో చంద్రశేఖరరావు కక్ష గట్టి ఇల్లు తలుపులు బద్దలు కొట్టి పోలీసుల్లో నిర్బంధిస్తే, పోలీసులను పెట్టి గెలిస్తే 3 నెలలు తిరిగే లోపలనే ప్రపంచంలోనే పెద్ద పార్లమెంట్ అయిన మల్కాజ్గిరిలో ఆశీర్వదించి ఎంపీగా ఢిల్లీకి పంపిస్తే సోనియమ్మ ఆశీర్వదించి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
బెట్టింగ్ యాప్స్ వ్య‌వ‌హారంలో కీలక ప‌రిణామం. తిరుమల అలిపిరి చెక్ పాయింట్ దగ్గర ఓ వ్యక్తి హల్చల్. వైసీపీ నేతలెవరూ భయపడరు, కానీ కనిపించరు. జైషాతో లోకేష్ బాండింగే వేరు. పోలీసులు మమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారు. రంజాన్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మంత్రి జూపల్లి.